బుచ్చిరెడ్డిపాలెం నందుగల రైయిన్బో పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు జరిగాయి. పాఠశాల ప్రాంగణం నందు పెద్ద వేడుకలా జరిగిన ఈ సంబరాలకు కౌన్సిలర్లు జయంతి, అనంతమ్మ, షకీలా, ప్రవళికలు ముఖ్య అతిథులుగా విచ్చేయగా భీమతాటి వెంకటరమణయ్య, కుమార్ రెడ్డి, శ్రీనివాసులు అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మాట్లాడుతూ సంక్రాంతి యొక్క ప్రాముఖ్యతను వివరించారు. పాఠశాల కరెస్పాండెంట్ చిట్టిబాబు మాట్లాడుతూ భోగి యొక్క ప్రాముఖ్యతను వివరించారు. తెలుగు ఉపాధ్యాయుని పుష్పలత మాట్లాడుతూ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో గంగిరెద్దుల నాట్యం ఆకట్టుకుంది. అంతేకాక విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులను ఆనందపరిచారు. చివరగా భోగి మంట వేసి కౌన్సిలర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కలిసి కోలాటమాడారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఎలియాజర్, పల్లిపట్టు, తల్లిదండ్రులు, విద్యార్థులు, బోధన మరియు బోధనేతర సిబ్బంది పాల్గొని విజయవంతం చేశారు.
Good morning. Good morning to everyone. Okay, మీకు అందరికీ డ్యాన్స్ కావాలా? కల్చరల్స్ ఎంతమంది కావాలి? చేతులు ఎత్తండి. రైట్, సరే. ఇప్పుడు హై స్కూల్ స్టూడెంట్స్ వారి యొక్క డ్యాన్స్ తో మన యొక్క ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయడానికి వస్తున్నారు. ఓకేనా? So third and fourth class students, so third and fourth class students, dance students, please come forward for the dance. PT sir.
కనిపించట్లే చేసిన. నేను చెప్పేస్తానులే. చెప్పేస్తున్నా.